ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ పదమూడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం రెండు నుంచి ఏడు వచనాలు. అప్పుడు అబ్రాహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో, నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒక దానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చునట్లు ఆకాశము యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైన యెహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించెదననెను. ఆ దాసుడు ఈ దేశమునకు నా వెంట వచ్చుటకు ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడని ఎడల నీవు బయలుదేరి వచ్చిన దేశమునకు నేను నీ కుమారుని తీసుకొని పోవలనా అని అడుగగా, అబ్రహాము అక్కడికి నా కుమారుని తీసుకొని పోకూడదు సుమీ, నా తండ్రి ఇంట నుండి నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానమునకు ఈ దేశమునిచ్చెదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును, అక్కడ నుండి నీవు నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చెదవు. వ్యాఖ్యానాంశం నమ్మకమైన మంచి దాసుడు మొదటి భాగం. వ్యాఖ్యానాంశం నమ్మకమైన మంచి దాసుడు మొదటి భాగం. వ్యాఖ్యానం: అబ్రహాము తన కుమారుని కొరకు భార్యను తెమ్మని తన దాసుని పంపించు ఈ వృత్తాంతం ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయంలో రాయబడింది. ఈ వృత్తాంతములోని నమ్మకమైన మంచి దాసునులో నుండి ఎన్నో విలువైన పాఠములు మనం నేర్చుకోవచ్చు. మొట్టమొదటిది ఆచరణాత్మకమైన పాఠం. ఏమనగా, మంచి దాసుడు తప్పకుండా తన యజమానుని సూచనలు తీసుకోవాలి. అబ్రహాము యొక్క సేవకుడు ఎంతో అనుభవం గలవాడు. అందువలననే అతడు అబ్రహామునకు కలిగిన సమస్తమును ఏలుచున్నాడు. అతడు ఎంతో నమ్మదగినవాడు మరియు అతడెంతో తెలివైన వ్యక్తి అనుటలో ఏ సందేహమూ లేదు. అయినను అతడు తన స్వానుభవం మీద ఆధారపడలేదు. అబ్రహాము కూడా అతనితో నీ సొంత నిర్ణయం తీసుకో అని నిర్ణయము అతనికి విడిచిపెట్టలేదు. ఒకవేళ ఆ స్త్రీ అతనితో వచ్చుటకు ఇష్టపడని ఎడల ఏమి చేయవలనను ప్రశ్న అతనికి కలిగినప్పుడు ఏమి చేయవలనని యజమానునే నేరుగా అడిగాడు.
తన తోటి దాసులను సంప్రదించలేదు. సత్యము లభించు మూలస్థానము నుండియే సత్యమును తెలుసుకొనవలనని అతడు ఆశించాడు. మనము కూడా దేవుని వాక్యము ద్వారాను మరియు కృపా సింహాసనము ద్వారాను సత్యమును తెలుసుకొనగలము. అంతేగాక మనలను సర్వసత్యములోనికి నడిపించు పరిశుద్ధాత్ముడు మనకున్నాడు. దీనంతటి ఫలితం ఎంతో అద్భుతం. అబ్రాహాము ఆ దాసునితో అతడు ఏమి చేయవలెనో ఏమి చేయకూడదో బహుస్పష్టంగా వివరించాడు. అంత మాత్రమే కాదు, అప్పటి వరకు దేవుడు తనకు ఎట్లు సహాయం చేశాడో ఆ అనుభవమును ఆధారం చేసుకొని అంతవరకు అతనికి దేవుడు చేసిన వాగ్దానాలను ఆధారం చేసుకొని పైనుండి దేవుని సహాయము తప్పక లభించునన్న భరోసా అతనికి కలిగించాడు. ఎట్లనగా, నీ సంతానమునకును ఈ దేశమునిచ్చెదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును, అక్కడ నుండి నీవు నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చెదవు అని ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయము ఏడో వచనంలో అబ్రహాము ఆ దాసునితో చెప్పాడు. ఈ నమ్మకమైన దాసుడు నమ్మకమైన దేవుని విశ్వసించిన నమ్మకమైన యజమానునికి లోబడ్డాడు. దీనంతటిలో మనకు బహు స్పష్టంగా కనబడు పాఠమేమంటే, మనము నమ్మిక ఉంచాలి, విధేయులం కావాలి. అట్టివారికి కీర్తన గ్రంథం ముప్పై రెండో కీర్తన ఎనిమిదో వచనంలో ఈ వాగ్దానం ఇవ్వబడింది. ఏమంటే, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. సహోదరుడు ఏఎం బెహ్నాం శుభములతో వందనాలు.